హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati Ruchulu and vlogs. ఈరోజు మన ఛానల్లో చింతపండు పులిహోర అండి. గుడిలో ప్రసాదంలా కమ్మగా ఉంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా బౌల్ తీసుకొని సిక్స్టీ గ్రామ్స్ చింతపండు తీసుకొని చింతపండు నానపెట్టేసుకొని ఇలా రసం తీసి పెట్టేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. స్ట్రైనర్లో వడగట్టేస్తున్నాను. అయిపోయిందండి, వడగట్టేసాను. ప్యాన్ పెట్టుకొని five to six spoons oil వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ మినపప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ స్పూన్స్ వేరుశనగపప్పు, ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కరేపాకు అండి, కరేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది పులిహోరకి. కలిపేసుకొని కొంచెం వేగిన తర్వాత వన్ స్పూన్ పసుపు, పసుపు కూడా తిరమాతలోనే వేసేసుకోవాలండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత ఇంగువ అండి, ఇంగువ తప్పనిసరిగా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ధనియాల పొడి అండి, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ ఆవు పిండి. ఆవాలు మిక్సీకి వేసేసి ఆవపిండి వేసుకుంటున్నాను. ఈ పౌడర్స్ వల్ల పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం వేగిన తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. మొత్తం రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇది వన్ వన్ స్పూన్ బెల్లం అండి, బెల్లం తురుము వేసుకుంటున్నాను. చింతపండు పులిహోరకి బెల్లం వేస్తే ఆ టేస్టే వేరండి. బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఉడకాలి.
ఈ రైస్ కొంచెం బిరుసుగా ఉండకూడదు, ముద్దగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఒక పెద్ద బౌల్లో నేను పొడి పొడిగా ఆరపెట్టేసుకున్నాను. దాంట్లో ఇంకొంచెం కరివేపాకు, ఇంకో వన్ స్పూన్ ధనియాల పొడి వేసి కలిపెట్టేసుకున్నాను. ఈ చింతపండు గుజ్జు కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. బాగా కలిపేసుకోవాలండి. మొత్తం మనం కలిపే దాంట్లోనే పులిహోరకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది పులిహోర. చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి, మర్చిపోవద్దండి. Thank you for watching.